Praise lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ శుభాది వందనములు తెలియపరుస్తున్నాం. ఈ రీతిగా దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు చూపిస్తున్నటువంటి యొక్క కృపను బట్టి దేవుని స్తోత్రం చెల్లించుకుంటూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ధ్యానించబో ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలోనికి వెళ్దాం. అందరూ తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మహాదేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే వేలు కొద్ది వందనము తండ్రి. నీవు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నీకు స్తోత్రము ప్రభువా. నీ వాక్యము ద్వారా మేము బలపరచుటకు, నీ వాక్యం ద్వారా మేము ఎదుగుటకు, నీ వాక్యం ద్వారా మేము అభివృద్ధి చెందుటకు నువ్వు చూపిస్తున్నటువంటి కృపను బట్టి నీకే వేలు కొద్ది వందనము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా నీ వాక్యాన్ని మేమందరమే ధ్యానించుతుండగా మీరే కృప చూపించమని అడుగుతున్నాం. నీ వాక్యాన్ని మేము ఏ వాక్యం అయితే ధ్యానిస్తున్నామో మా హృదయములలో నాటుకుపోవాలా సహాయమును దయచేయండి. నీ వాక్య ప్రకారమే మా విశ్వాస జీవితాన్ని మేము నడుచుకునే బిడ్డలుగా ఉండాలా సహాయమును దయచేయమని అడుగుతున్నాం. నీ వాక్య ప్రకారమే మా నడవడికను నడుచుకునే బిడ్డలుగా ఉండాలా సహాయమును దయచేయమని అడుగుతున్నాం. నీ వాక్య ప్రకారమే మా విశ్వాస జీవితాన్ని సరైనటువంటి మార్గములో నిన్ను చేరేటటువంటి బిడ్డలుగా మేమందరం ఎదుగులా సహాయమును దయచేసి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వినయముగా వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. లేఖన భాగాలలో గనక మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి కొన్ని మాటలు మనం ఈరోజు ధ్యానించుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి మనం ధ్యానించుకుందాం. మనం చూసినట్లయితే పద్నాలుగవ వచనములో, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యమో, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధమో, అవిశ్వాసులతో విశ్వాసికి పాలెక్కడా, దేవుని ఆలయమునకు విగ్రహములకు ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. దేవుడు ఒక మాటను మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏంటి ఈ మాట అంటే పద్దెనిమిదవ వచనంలో రాయబడి ఉంటుంది, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. మనందరం ఎలా ఉన్నాము అంటే జీవము కలిగినటువంటి దేవుని ఆలయమై ఉన్నాము. మన హృదయములు ఆయన ఆలయమై ఉన్నాయి. అని ఆలయమై ఉన్నటువంటి మన హృదయములతోటి మనతోటి దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే పద్నాలుగో వచనములో, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి. అవిశ్వాసులు విశ్వాసం అంటే ఏమిటో తెలుసు, విశ్వాసపు క్రియలంటే ఏమిటో తెలుసు, కానీ వారి దేవుడిని నిర్లక్ష్యపరిచి అవిశ్వాసంలో జీవిస్తూ ఉన్నారు. అట్టి రీతిగాను ఉండకో. అవిశ్వాసులతో విశ్వాసికి పాలు లేదు.
ఇంకా చెప్తూ ఉన్నాడు, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యమో. ఈ లోకంలో రెండు విధములైనటువంటివి ఉంటాయి. ఒకటి నిజమైనది ఉంటే ఒకటి నకిలీది ఉంటుంది. అలాగనే దేవుడు చెబుతూ ఉన్నాడు, ప్రతిదానికి ఆల్టర్నేట్ అనేటువంటిది ఉంటుంది. నువ్వు విశ్వాసముగా ఉంటే అవిశ్వాసులు ఉంటారు, నీతిగా ఉంటే దుర్నీతి కలిగి ఉంటుంది. వెలుగు ఎలా ఉంటుందో చీకటి కూడా అలాగనే ఉంటుంది. కనుక ఈ రెండిటితో పొత్తు లేదు. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యమో? అవిశ్వాసులతో విశ్వాసికి పాలెక్కడా? వెలుగునకు చీకటికి ఏమి పొందిక? దేవుడు సెలవిచ్చుచున్నాడు, మీరు నా ప్రజలై ఉన్నారు. ఇంకా ముందుగానే చూసినట్లయితే పద్దెనిమిదవ వచనములో, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. దేవుడు సెలవిస్తున్నాడు, ఎవరైతే వాళ్ళ హృదయములలో దేవుని ఆలయము భద్రపరుచుకుంటున్నారో, విశ్వాసము కలిగి ఉంటున్నారో, నీతి కలిగి ఉంటున్నారో, వెలుగునకు వెలుగు మార్గంలో జీవిస్తున్నారో వారితో దేవుడు సెలవిస్తున్నాడు ఏంటి అంటే, వారు నా ప్రజలై ఉన్నారు, వారికి నేను దేవుడునై ఉన్నాడు. అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. మనం కనుక గమనించినట్లయితే, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. దేవుడు కోరుచున్నటువంటి మాట, మీరు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండుడి, మీరు ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలను మీరు కలిగి ఉండుడి. అవిశ్వాసుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఒక ప్రత్యేకముగా ఉండుడి, దుర్నీతి పరుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఒక ప్రత్యేకముగా ఉండుడి. ఈ సమాజంలో జీవిస్తున్నటువంటి మనతో దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని మీరు కలిగి ఉండుడి, ప్రత్యేకముగా ఉండుడి, ఎందుకంటే నేను మీ దేవుడునై ఉండును. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి సృష్టికర్త దేవుడు సెలవిచ్చుచున్నాడు, మీరు ఒక ప్రత్యేకముగా ఉండుడి. విశ్వాసులారా, మీరు ఒక ప్రత్యేకముగా ఉండుడి. పరిచారకులారా, మీరు ఒక ప్రత్యేకముగా ఉండుడి. వెలుగు సంబంధము కలిగినటువంటి వారులారా, మీరు ఒక ప్రత్యేకముగా ఉండుడి. ప్రత్యేకముగా ఉండాలని దేవుడు మనల్ని కోరుచున్నాడు. ఈరోజు ఒక ప్రత్యేకముగా ఉంటున్నామా మనము? ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అన్యాచారాలు పాటిస్తూ ఉన్నప్పటికీ మనం ఒక ప్రత్యేకముగా ఉంటున్నామా? ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అన్యాచారములు పాటించేటటువంటి వారు ఉన్నారు. నువ్వు ఒక ప్రత్యేకముగా ఉండు, ఎందుకంటే అక్కడ అవిశ్వాసులు ఉన్నారు, దుర్నీతి పరులు ఉన్నారు, చీకటి సంబంధులు ఉన్నారు. వారి నుండి ఒక ప్రత్యేకముగా మీరు ఉండుడి, ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలను మీరు కలిగి ఉండుడి. బైబిల్లో గనక మనం గమనించినట్లయితే మనందరికీ ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూపించినటువంటి ఆదిమ అపోస్తులు వారు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారు. వారిని చూసినప్పుడు సమాజంలో వారిని చూసినటువంటి వారికి భయము కలిగింది. ఎందుకంటే అపోస్తుల కార్యముల గ్రంథములో వారి యొక్క ప్రత్యేకమైనటువంటి గుణలక్షణాలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనములో, అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనములో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. వీరు అపోస్తుల బోధ ఎందునో, సహవాసమందునో, రొట్టె విరుచుట ఎందునో, ప్రార్థన చేయుటనందునో ఎడతెగక ఉండురి. ప్రత్యేకముగా ఉండాలి అంటే ఎలా ఉండాలి? మనము ఈ సమాజంలో ఒక ప్రత్యేకముగా ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి? బైబిల్ గ్రంథంలో కనుక మనం గమనించినట్లయితే ఆదిమ అపోస్తులు, ఆదిమ అపోస్తుల సంఘము ఒక వారి యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వారు ఎలా ఉన్నారు అంటే ఇక్కడ రాయబడి ఉన్నది నలభై రెండవ వచనంలో, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండురి. ఎడతెగక వాళ్ళు ఉన్నారు. ఎడతెగక ఉండటం అంటే నిత్యము చేసేటటువంటి పనులు. వారిలో ఉన్నటువంటి లక్షణాలు, ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణము ఏంటి అంటే ఒక వాళ్ళు ప్రత్యేకముగా ఉన్నారు. వీరిలో నాలుగు ఉన్నటువంటి నాలుగు లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి అంటే మొట్టమొదటిది అపోస్తుల బోధ. ఈరోజు బోధలు అనేక రకములైనటువంటి బోధలు మనం చూస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో కూడా అనేక రకములైనటువంటి బోధలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అపవాది బోధ చేశాడు, అవ్వకి పాపములోనికి తీసుకువెళ్ళిపోయాడు. మానవ జాతిని మొత్తము పాపములోనికి నడిపించింది అవ్వ. ఈ యొక్క బోధ విని, ఈ బోధ విని దేవునికి దూరం అయిపోయారు. అలాగనే బిలాము బోధ, పరిసయ్యుల బోధ, యెజెబెలు బోధ, అనేక రకములైనటువంటి బోధలు ఉన్నాయి. ఈరోజు అనేక రకములైనటువంటి బోధలు విన్నటువంటి విశ్వాసులు కానీ, నీతిపరులు కానీ, వెలుగు సంబంధులు కానీ దేవుని నుండి దూరం అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అపోస్తుల బోధ కనుమరుగైపోయినది. రకరకములైనటువంటి బోధలు వారు వింటూ ఉన్నారు. అపవాది ఈ లోకంలోనికి అబద్ధ బోధకులను ప్రవేశపెట్టింది. ఈ లోకంలోనికి రకరకములైనటువంటి బోధలను ప్రవేశపెట్టాడు వాడు. ఈ అపవాది నిన్నేమి చేస్తున్నాడంటే జీవము కలిగినటువంటి దేవుని నుండి వేరుపరుస్తూ ఉన్నాడు. వెలుగు సంబంధులుగా ఉన్నటువంటి నిన్ను చీకటి సంబంధులుగా చేస్తూ ఉన్నాడు. నీతిగా ఉన్నటువంటి నిన్ను దుర్నీతి పరులుగా చేస్తూ ఉన్నాడు. అలాగ మనం ఉండకుండా ఉండాలి అంటే వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణము అపోస్తుల బోధ యందు. వీరి బోధ ఎలాంటి బోధ అంటే అపోస్తుల బోధ. అపోస్తుల బోధ అంటే ఏమిటి? అపోస్తుల బోధ ఎలా ఉంటుంది? అపోస్తుల బోధ అంటే ఏంటో మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో రాయబడి ఉంటుంది. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనములో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనములో కనుక మనం చూసినట్లయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, నేను మీకు ఏ విష ఏ సంగతులైనో ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. బోధకులతోటి దేవుడు చెప్పుచున్నటువంటి మాట, అపోస్తులతోటి దేవుడు చెప్పుచున్నటువంటి మాట ఏంటి ఈ మాట అంటే ఇరవై అధ్యాయంలో ఇరవై వచనంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో రాయబడి ఉన్నది, నేను మీకు ఏ సంగతులైతేనే ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఏమి బోధించాలి అంటే ఈ యొక్క అపోస్తులైనటువంటి బోధలో ఏమున్నదా అంటే దేవుడు చెప్పినటువంటి బోధ ఉన్నది, దేవుడు చెప్పినటువంటి క్రియలు ఉన్నాయి, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములు ఉన్నాయి. దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో అది మాత్రమే పలికేటటువంటి బోధ అపోస్తుల బోధ. ఈరోజు బోధలు అనేక రకములైనటువంటి బోధలు ఉన్నాయి. ఈరోజు ఏ బోధలనైనా క్రీస్తు లేకుండా ఉంటే, ఏ బోధలైనా క్రీస్తు కార్యములు లేకుండా ఉంటే, ఏ బోధలైనా క్రీస్తు పలికించేటటువంటి మాటలు లేకుండా ఉంటే అది అపోస్తుల బోధ కాదు. నిన్ను తప్పు మార్గములోనికి నడిపించేటటువంటి అపవాది బోధ, యెజెబెలు బోధ, బిలాము బోధ. ఈరోజు మనము ఏ బోధలో ఉన్నామో, ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి మనము అపోస్తుల బోధ యందు మనము జీవిస్తూ ఉన్నామా? ఈ అపోస్తుల బోధ ఎలాంటి బోధ అంటే దేవుడు ఉన్నటువంటి బోధ, దేవుడు చెప్పినటువంటి బోధ, దేవుడి క్రియలను వివరించేటటువంటి బోధ, దేవుడి కార్యములను ప్రచురించేటటువంటి బోధ. ఈ బోధ నిన్ను ఏమి చేస్తుందంటే లేఖన భాగాల్లో కనుక మనం గమనించినట్లయితే కొలసీలకు రాసినటువంటి పత్రిక కొలసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము కొలసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో రాయబడి ఉంటుంది, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణిగా చేసి ఆయన ఎడల నిలబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషుని బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. ఈ అపోస్తుల బోధ నిన్ను ఏమి చేస్తుందా అంటే దేవుని ఎదుట నిన్ను సంపూర్ణుడిగా నిలబెడుతుంది, సంపూర్ణ ఆత్మీయుడిగా నిన్ను నిలబెడుతుంది, సంపూర్ణ పరిశుద్ధుడిగా నిన్ను నిలబెడుతుంది. ఆయనకి నిన్నుకు సమానమైనటువంటి సంపూర్ణ సమానమైనటువంటి పరిశుద్ధతలో నిన్ను నిలబెడుతుంది. ఈ బోధలో కఠినత్వం ఉంటుంది, ఈ బోధలో ఖండించేటటువంటి తత్వం ఉంటుంది. అనుకూలమైనటువంటి బోధ కాదు. కానీ ఈ బోధ ఎలాంటి బోధయా అంటే క్రీస్తునందు సంపూర్ణుడిగా నిన్ను నిలవబెట్టేటటువంటి బోధ. ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించేటటువంటి బోధ. ఈ బోధలో మనమున్నామా? ప్రత్యేకమైనటువంటి జీవితము కలిగినటువంటి అపోస్తులు, అపో ఆదిమ అపోస్తులు ఎలా ఉన్నారు అంటే అపోస్తుల బోధ ఎందును వారు ఎడతెగక ఉన్నారు. దేవుడు చెప్పేటటువంటి మాటలను ఎడతెగక వింటూ ఉన్నారు. దేవుడు చెప్పేటటువంటి మాటలను ఎడతెగక పాటిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండవలసినటువంటి మనము దేవుడు చెప్పేటటువంటి మాటలను, అపోస్తుల ద్వారా దేవుడు పలికేటటువంటి మాటలను మనము తూచా తప్పకుండా పాటించేటటువంటి వారిమిగా మనం ఉండాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును సహవాసమందును యోహాను సువార్తలో మనం గమనించినట్లయితే సహవాసమందును వాళ్ళు ఎలా ఉన్నారంటే ఎడతెగక జీవిస్తూ ఉన్నారు. యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో రాయబడి ఉంటుంది, నీ సహవాసము ఎవరితో ఉండాలి అంటే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనంలో రాయబడి ఉంటుంది, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకును తెలియచేస్తున్నాము. మన సహవాసమైతే తండ్రితోనూ కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. సహవాసమందు ఎడతెగక ఉండాలి. మన సహవాసము ఇంతకీ ఎవరితో ఉన్నది? సహవాసాన్ని కనుక మనం గమనించినట్లయితే కొన్ని సహవాసములు పాపములోనికి నెట్టివేస్తూ ఉంటాయి, కొన్ని సహవాసములు అపరాధములోనికి నెట్టివేస్తూ ఉంటాయి, కొన్ని సహవాసములు మంచికి ఉంటాయి, కొన్ని సహవాసములు చెడుకి ఉంటాయి, స్వార్థపూరితమైనటువంటి సహవాసములు ఉంటాయి. అయితే నీ సహవాసం అయితే ఎవరితో ఉండాలి అంటే పరమ తండ్రితో ఉండాలి, ఆయన కుమారునితో మన సహవాసం ఉండాలి. ఈ సహవాసము నిన్ను ఏమి చేస్తున్నాయంటే నిత్య జీవానికి నడిపిస్తూ ఉంది. నరకానికి నడిపించేటటువంటి సహవాసం ఉన్నది, అది అపవాది సహవాసము. ఇది అల్లరితో కూడినటువంటి సహవాసము, ఆటపాటలతో కూడినటువంటి సహవాసము. అయితే మన సహవాసము ఎలా ఉండాలి అంటే తండ్రితో ఉండాలి, కుమారునితో మన సహవాసం ఉండాలి. మూడవది కనుక మనం గమనించినట్లయితే రొట్టె విరుచుట ఎందును, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును. మనం కనుక గమనించినట్లయితే యోహాను సువార్తలో మనకు రాయబడి ఉంటుంది, రొట్టె విరుచుట ఎందును వాళ్ళు ఎడతెగక ఉన్నారు. ఎందుకొరకు అంటే యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది రొట్టె యొక్క ప్రాముఖ్యత. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఆరో అధ్యాయము యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడవ వచనము నుండి కనుక మనం చూసినట్లయితే, కావున యేసు ఇట్లా నేను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కానీ మీలో మీరు జీవము కలవారు కారు. కావున శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. అంచె దినమున నేను వారిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నా యందు నేను వాని యందు నిలిచియుందును. వీరు ఎలా ఉన్నారంటే, ఆదిమ అపోస్తులు ఎలా ఉన్నారయ్యా అంటే రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉన్నారు. దేవుడు రొట్టెను విరిచినప్పుడు ఎమ్మ యొక్క ఎమ్మ యొక్క గ్రామపు సహోదరులు ఎలా అయిపోయారంటే వారి కన్నులు తెరవబడ్డాయి. ఈరోజు రొట్టె విరుచుట ద్వారా ఏమి జరుగుతున్నాయి అంటే కన్నులు తెరవబడుచు ఉన్నాయి, నిత్య జీవమునకు మార్గము తెరవబడుచు ఉన్నది, అంత్య దినమున లేపడమునకు మార్గము సిద్ధపరచబడుచు ఉన్నది. దేవుడు నీతో, నువ్వు దేవునితో సహవాసము చేయటానికి ద్వారములు సిద్ధపరచబడుతున్నాయి, ద్వారములు తెరవబడుచు ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి జీవితము కలిగినటువంటి వారి యొక్క ప్రయాస ఎలా ఉంటుందంటే దేవునితో సహవాసము కలిగి ఉండాలి అని. రొట్టె విరుచుట వారి యొక్క కన్నులు ఎప్పటికప్పుడు తెరవజేయను. పాపంలోనికి వెళ్ళినటువంటి వారికి అంధత్వము వస్తూ ఉన్నది, కన్నులు మూతవేయబడి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనటువంటి ప్రజలు, అమాయకపు ప్రజలలో మనం చూస్తూ ఉంటాం. చూసినటువంటి దానినే భ్రమపరిచేటటువంటి ఆత్మ మన మధ్య సంచరిస్తుందని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. భ్రమపరిచేటటువంటి ఆత్మ, అట్టి ఆత్మలో నుండి మనము బయటికి రావాలి అంటే నువ్వు ఎలా ఉండాలంటే నిత్య జీవము కొరకు ఎదురు చూసేటటువంటి వారిగా ఉండాలి. ఆశ అయితే ఉండకూడదు, కానీ ఆసక్తి ఉండాలి. ఆశ అంటే ఒకసారితో తీరిపోతుంది. ఆసక్తి మన జీవితంలో ఉండాలి. ఆసక్తి ఎందు మాంద్యులు కాక ఉండుడి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. రొట్టె విరుచుట ఎందునో, సహవాసమందునో, ప్రార్థన చేయుట ఎందునో. నాలుగవది కనుక మనం గమనించినట్లయితే ప్రార్థన చేయుట ఎందునో. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి మనము ఎలా ఉండాలి అంటే ప్రార్థన చేయుట ఎందునో ఎడతెగక జీవించేటటువంటి వారిమిగా మనం ఉండాలి. ప్రార్థన క్రైస్తవుడికి ఊపిరిలానటువంటిది. మనిషి ఎలాగైతే ఊపిరి తీసుకోకుండా ఆగిపోతాడో అప్పుడు ఈ లోకము నుండి ప్రయాణము ముగించబడుతున్నది. అలాగనే క్రైస్తవుడు ఊపిరి ఏంటి అంటే ప్రార్థనే. దేవునితో మాట్లాడేటటువంటిది ప్రార్థన, దేవునిని బ్రతిమలాడుకునేటటువంటిది ప్రార్థన, దేవుని నుండి ఆశీర్వాదములు పొందుకునేటటువంటి ఏటీఎం పిన్ ఒక ప్రార్థన.
ఈ యొక్క ప్రార్థన ఎందును ఎడతెగక ఉండాలి. నీ కుటుంబాన్ని రక్షించుకోవటానికి, నీ ఉద్యోగము కొరకు, నీ ఆరోగ్యము కొరకు, నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు ప్రార్థన చేసేటటువంటి వారిమిగా ఉండాలి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనములో, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనములో, రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. దేవుడు మనకి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, అపోస్తులైనటువంటి పౌలు గారి ద్వారా దేవుడు మనకి సెలవిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, రాజుల కొరకు చేయవలసినటువంటి బాధ్యత నీకున్నది, అధికారుల కొరకు ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత నీకున్నది, యాచనలు, ప్రార్థనలు, విజ్ఞాపనలు చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి మనం ఎలా ఉండాలి అంటే, ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలను కలిగి ఉండాలి. ఏంటి ఈ లక్షణాలు అంటే, మొట్టమొదటిగా మనం చూసి ఉన్నాము అపోస్తుల బోధ ఎందును, దేవుడు చెప్పినటువంటి బోధ ఎందును, దేవుడు పలుకుచున్నటువంటి మాటల ఎందును, దేవుడు ఏదైతే బోధించమన్నాడో ఆ బోధ ప్రకారము జీవించగలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని మనం కలిగి ఉండాలి. రెండవదిగా మనం చూసి ఉన్నాము సహవాసము. సహవాసము ఎవరితో ఉండాలి అంటే, మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారునితోనూ మన సహవాసం ఉండాలి. మూడవది మనం చూసాము నిత్య జీవము కొరకు వేగిరపడేటటువంటి తత్వము. రొట్టె విరుచుట ఎందునో, అంత్య దినమున లేవబడేటకు వేగిరపడేటటువంటి తత్వము, ఆయనతో నివసించాలనేటటువంటి తత్వము. నాలుగోది మనం చూసాము ప్రార్థన. ఈ ప్రార్థన అనేటువంటిది మన ఒక బాధ్యత, మన యొక్క ఊపిరి. దీని యందు ఎడతెగక ఉండాలి. ప్రార్థన చేయమంటే మనము ఎన్ని నిమిషాలు దేవునితో గడుపుతున్నాం, ఎన్ని గంటలు దేవునితో గడుపుతున్నాం, ఎన్ని పూటలు దేవునితో గడుపుతున్నాం, ఒకసారి ఆలోచన చేద్దాం. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అవిశ్వాసులైతే దేవునిని నిర్లక్ష్యపరుస్తూ ఉన్నారు. అట్టి జాబితాలో మనం ఉండకూడదు. ఎందుకంటే మనం విశ్వాసులము, జీవము కలిగినటువంటి దేవుని ఆలయమై ఉన్నటువంటి వారము, ఆయన ప్రజలై ఉన్నటువంటి వారము. మనకు ఆయన దేవుడై ఉన్నాడు. జీవము కలిగినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, భూమి ఆకాశములను సృజించగలిగినటువంటి దేవుడు, సృజించినటువంటి దేవుడు. దేవుని మనము, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మనము, దేవుని యందు దేవుని ప్రజలైనటువంటి మనము ఎలా ఉండాలి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ఆదిమ అపోస్తులు కలిగి ఉన్నారు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితము. వారు అలాంటి జీవితము కలిగి ఉన్నప్పుడు వారిని చూస్తున్నటువంటి వారికి ఒక భయము, వారిని చూసినటువంటి వారికి ఒక దిగులు, వారు ఎలా ఉన్నారు, దేవునితో సహవాసము కలిగి ఉన్నారు, నా పరిస్థితి ఏంటి? వారు ఎలాగున్నప్పుడు వాళ్ళ జీవితంలో ఏమి జరిగినాయి అంటే అపోస్తుల కార్యముల గ్రంథములు రెండవ అధ్యాయము నలభై మూడవ వచనంలో కనుక మనం గమనించినట్లయితే కనిపిస్తూ ఉంటుంది. రెండవ అధ్యాయము నలభై మూడవ వచనములో, అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములు సూచక క్రియలు అపోస్తుల ద్వారా జరిగెను. వీరు ఎప్పుడైతే ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని వాళ్ళు కలిగి ఉన్నారో, వీళ్ళు ఎప్పుడైతే ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారో, వీరు ఎప్పుడైతే రొట్టె విరుచుడైంది ఎడతెగక ఉన్నారో, వీరు అయితే తండ్రితో సహవాసము కలిగి ఉన్నారో, వీరిని చూస్తున్నటువంటి వారికి ఒక భయము కలిగింది. అంత మాత్రమే కాదు, ఇక్కడ కనుక మనం చూసినట్లయితే అనేక మహత్కార్యములు సూచక క్రియలు జరిగాయి. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని ఆరంభిస్తున్నటువంటి నీ జీవితంలో మహా గొప్ప కార్యములు ఆయన జరిగించునుగాక. ఎన్నో సూచక క్రియలు ఆయన మన పట్ల జరిగించునుగాక. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? హల్లెలూయా. దేవుడి యొక్క చిన్న మాటలను ముద్ర వేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా.